ప్రజలు ఉల్లిపాయ తినాలంటే భయపడిపోతున్నారు. ఉల్లిపాయ ద్వారా సాల్మోనెల్లా అనే బ్యాక్టీరియా వ్యాప్తి చెంది టైఫాయిడ్ అనే వ్యాధి వస్తుందని ఇప్పటికే దాని బారిన ముప్పై ఏడు రాష్ట్రాలలో ఆరు వందల యాభై మందికి, ఇది చాలా అతి తక్కువ అంచనా, అన్ని కేసులు బయటికి రావటంలా. ఇది వాళ్ళు లోతైన అధ్యయనం చేసి ఏంటి ఈ ఉల్లిపాయలో సాల్మోనెల్లా రోగం ఏంటి అని అధ్యయనం చేస్తే మెక్సికో నుంచి ఆగస్టు ఇరవై ఏడున ఉల్లిపాయలు దిగుమతి చేసుకున్నారు. వాటి వినియోగము వివిధ మార్కెట్ల ద్వారా సెప్టెంబర్ ఒకటి నుంచి ప్రారంభమైంది. ఆ మెక్సికో నుంచి వచ్చిన ఉల్లిపాయలు తిన్న వాళ్ళకి, వాడిన వాళ్ళకి సెప్టెంబర్ నుంచి దాదాపు ఒక ఏడు వారాల పాటు ఈ టైఫాయిడ్ కారకమైన సాల్మోనెల్లా అనే వ్యాధి వచ్చి దానివల్ల నిర్ధారణ కూడా అయింది. ఇది సాల్మోనెల్లా వల్ల వచ్చింది అని నిర్ధారణ అయింది. అయితే అదృష్టవశాత్తు అది మందులకు లొంగేదే. ఈ టైఫాయిడ్ సకాలంలో గుర్తించి మందులు వాడితే భయపడవలసిన అవసరం లేదు. కానీ ఆ టైఫాయిడ్ వచ్చిందంటే ఆందోళన. టైఫాయిడ్ కేవలము పేద దేశాలు, అభివృద్ధి చెందుతున్న దేశాల్లోనే ఉంటుంది కానీ అగ్రరాజ్యాలలోనూ, యూరప్లోను, అమెరికా లాంటి దేశాల్లో ఇది సాధారణంగా ఉండదు. ఎక్కడైతే కలుషిత ఆహార పానీయాలు సేవిస్తారో, పేదరికం ఉందో అక్కడ ఉంటుంది ఈ టైఫాయిడ్ వ్యాధి. ఈ ఉల్లిపాయలను మెక్సికో నుంచి వచ్చిన ఉల్లిపాయల్ని రెస్టారెంట్లకు సరఫరా చేశారు. ఆ రెస్టారెంట్ల నుంచి మనం తింటుంటాం. కిరాణా దుకాణాలకు, సూపర్ మార్కెట్లు కూడా సరఫరా చేశారు. ఇది ఉల్లిపాయ మనం పచ్చి ఉల్లిపాయ తింటాం, మనకు బాగా అలవాటు. సాలడ్లో తింటాం. శాకాహారులు, మాంసాహారులు కూడా ఉల్లిపాయ కోసుకుని ఉల్లిపాయ మీద మిరియాల పొడి, నిమ్మరసం పెట్టుకుని తినటం అనేది అలవాటు. అది ఆరోగ్యకరం కూడా. ఈ అలవాటు వల్ల ఈ ఉల్లిపాయలు దాని మీద కొంచెం ఆకుపచ్చ రంగు వస్తుంది, నల్ల రంగు వస్తుంది. ఈ ఆకుపచ్చ రంగు కానీ నల్ల రంగు కానీ వచ్చినా కొన్ని మొలకలు వచ్చేస్తాయి, పైకి మొ మొక్క వస్తుంది. మొక్క వచ్చిన ఉల్లిపాయ కింద కుళ్ళిపోయినా, నలుపు వచ్చినా, ఆకుపచ్చ రంగు వచ్చినా పారేయండి, దాన్ని మనం వాడకూడదు. ఈ ఉల్లిపాయలు నిలవ పెట్టే విధానం చాలామందికి తెలవదు.
ఉల్లిపాయలు రిఫ్రిజిరేటర్లో, ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం ఏమాత్రం లేదు. దానికి గాలి కావాలి. చీకటిగా ఉండే వంటింట్లో వద్దు. వంటింట్లో దానికి గాలి కావాలి, వెలుతురు కూడా కావాలి. ఈ గాలి వెలుతురు ఉన్నప్పుడు అవి పాడైపోవు. ఇప్పటికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉల్లిపాయలు ఎక్కడ దాస్తారంటే, ఎక్కడ భద్రపరుస్తారంటే, మంచాల కింద గోనె సంచి గోతం వేసి గోతం మీద వాటిని పెడతారు. వంటింట్లో ఉండే స్థలం తక్కువ అని చెప్పి వాళ్ళు పడుకునే దగ్గర ఆ మంచం కింద పెట్టుకుంటారు. ఈ గుట్ట కింద పోయకూడదు ఉల్లిపాయలు. విడివిడిగా ఒకదానికొకటి తాకకుండా విడివిడిగా ఉండాలి. అట్లాగే దాన్ని ఒక ప్యాకెట్లో కట్టి మూతి కట్టేయకూడదు. మన మనిషికి ఎట్లా గాలి వెలుతురు కావాలో ఉల్లిపాయకి కూడా అంతే. ఆ విధంగా ఉల్లిపాయని భద్రపరిచే విధానం ముఖ్యం. పొరపాటును కూడా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టద్దు. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఉల్లిపాయని ఆ పైన పొట్టు తీసేయాలి. ఇట్లా అంటే చాలు పొట్టు ఊడిపోతుంది. ఆ పొడిగా ఉండే పొట్టు తీసేస్తే ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. ఉల్లిపాయని మనం మార్కెట్లోంచి తెచ్చిన తర్వాత ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు, ఆరబెట్టుకోవాలి. ఇంట్లోనే ఒక మూల అన్నీ పెడితే ఆ తేమంతా పోతుంది. ఉల్లిపాయలో ఉండే తేమ పోతే కుళ్ళిపోయే అవకాశము చాలా తక్కువ. మనం కొనేటప్పుడు ఎక్కడైనా మొక్కలుంటే మొక్క వచ్చిన ఉల్లిపాయ కొనద్దు. నలుపు రంగు ఉన్నా ఆకుపచ్చ రంగు ఉన్నా మీరు దాన్ని కొనద్దు. ఇక ఉల్లిపాయలో రకాలు ఉన్నాయి. ఎర్ర ఉల్లిపాయ, తెల్ల ఉల్లిపాయ. ఎర్ర ఉల్లిపాయ ఆరోగ్యానికి మంచిది. ఈ ఉల్లిపాయ మీద ఉండే తొక్కు యొక్క మందం మీద కూడా ఈ ఆరోగ్య ప్రయోజనాలు ఆధారపడి ఉంటాయి. ఉల్లిపాయ మీద ఉండేది తొక్కు మందంగా ఉంటే దాంట్లో సల్ఫర్ యొక్క మోతాదు అధికంగా ఉంటుంది. తర్వాత నీటి శాతం తక్కువ ఉంటుంది. కనుక మనము తొక్కు, ఉల్లిపాయ మీద ఉండే తొక్కు మందంగా ఉండేది కొనుక్కోవటం శ్రేష్టం. ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ అని కొంచెము తెలుపు రంగులో ఉంటాయి, తీయగా ఉంటాయి. ఆ తీయగా ఉండే ఉల్లిపాయలు ఆ తోలు పైన చర్మము, స్కిన్ను చాలా పలచగా ఉంటుంది.
ఈ ఉల్లిపాయ మీద ఉండే తొక్కు పలచగా ఉంటే అవి ఎక్కువ కాలం నిలవ ఉండవు. దాంట్లో సల్ఫరు తక్కువ ఉంటుంది, నీటి శాతం అధికంగా ఉంటుంది. నీరు అధికంగా ఉండే ఉల్లిపాయని అవి రెండు వారాల కంటే ఎక్కువ నిలవ ఉండవు. తర్వాత మరొక గమనిక, ఈ ఉల్లిపాయని బంగాళదుంప, ఉర్లగడ్డ, పొటాటో పక్క పక్కన పెట్టకూడదు. ఈ పొటాటో బంగాళదుంప వల్ల ఉల్లిపాయలు కులిపోతాయి. దూరంగా ఉంచాలి, ఒకదానికొకటి పక్క పక్కన ఉండకూడదు. ఉల్లిపాయ వేరే నిల్వ చేసుకోవాలి, పొటాటోని బంగాళదుంప ఉర్లగడ్డని వేరే నిల్వ చేసుకోవాలి. ఉర్లగడ్డ కూడా, ఇది ఉల్లిగడ్డని రౌండ్ షేపులో ఉన్నవి మనం ఆరబెడితే అవి కనీసం ఒక సంవత్సరం నిల్వ ఉంటాయి. సంవత్సరం వరకు ఏ డోకా లేకుండా ఉంటాయి. మార్కెట్ నుంచి తేగానే ఇంట్లో ఆరబోసి తేమంతా పోయిన తర్వాత ఆ పైనంతా పొట్టు తొలగించి పదిహేను రోజులకు ఒకసారి ఎక్కువ మోతాదులో కొనుగోలు చేసిన వాళ్ళు ఒక్కసారి ఆ పైన పొట్టు తొలగించే ప్రక్రియ ఏమైనా ఒకటో రెండో మూడో నల్లగా అయినా నలుపు రంగు చెడిపోయింది, ఆకుపచ్చ రంగు చెడిపోయింది. మళ్ళీ దాంట్లో కొంతమంది ఆదా చేద్దామని సగం కోసి ఆ కుళ్ళిపోయిన దాన్ని తీసేసి మిగతా వాడటం మంచిది కాదు. ఉల్లిపాయ కుళ్ళితే దాని ప్రభావం మొత్తానికి ఉంటుంది. అంతేగాని నల్లగా ఉన్న భాగం తీసేస్తాను, బాగా ఉన్నది వాడుకుంటాననేది మంచిది కాదు. మనము అమెరికాలో ఉల్లిపాయల యొక్క వాటి వల్ల ఈ టైఫాయిడ్ సంబంధించిన క్రిములు వ్యాప్తి చెందుతున్నాయి అనే దాన్ని గుణపాఠాన్ని మనం తెలుసుకుని మనం అలా జరగకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. పచ్చి ఉల్లిపాయ వల్లే ఇది వస్తుంది. మనం కూరలోనో చారులోనో వేసి ఆ ఉష్ణోగ్రతకి సాల్మోనెల్లా అనే టైఫాయిడ్ బ్యాక్టీరియా చచ్చిపోతుంది. కనుక పచ్చి ఉల్లిపాయ తినేటప్పుడే జాగ్రత్తలు ఇవి. కొద్దిగా సాల్మోనెల్లా ఉన్నా ఆ ఉడకబెట్టిన వేడికి, లేదు మనం ఉల్లిపాయని ముక్కలు కోసి వేయించుతాం, ఆ నూనెలో వేసి వేయించినప్పుడు మొత్తం సూక్ష్మక్రిములు చనిపోతాయి. కానీ మనము ఏదైనా వస్తువుని నూటిలో నూనెలో వేయించినా, రోస్ట్ చేసినా, ఫ్రై చేసినా పోషక విలువలన్నీ నిర్వీర్యమైపోతాయి. చివరికి మనకు రుచే మిగులుతుంది తప్పనిచ్చి ఆరోగ్యం దాంట్లో ఏమి ఉండదు. కనుక ఎప్పుడూ కూడా ఏ ఆహార పదార్థము శాకాహారమైనా మాంసాహారమైనా ఉడకబెట్టిన వస్తువులు తినాలి, కానీ వేయించినవి, ఫ్రై చేసినవి, రోస్ట్ చేసినవి తినకూడదు.
కనుక ఉల్లిపాయలను మీరు వినియోగించేటప్పుడు మొలకలు వచ్చినాయి, నల్లగా ఉన్నాయి, ఆకుపచ్చ రంగు వచ్చిన ఉల్లిపాయలను వాడద్దు. గాలి వెలుతురు ఉన్న చోట నిల్వ చేయండి.